హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో మామిడి తాండ్రాని సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాగా పండిన మామిడికాయలను తీసుకొని ఇలా కట్ చేసుకొని తొక్క నుండి వేరు చేసేయాలి. ఈ మామిడికాయ ముక్కలని ఇలా ఘాట్లు పెట్టి కట్ చేసుకున్నట్లయితే తొక్క నుండి తొందరగా సపరేట్ అవుతాయి. ఇలా సపరేట్ అయిన ఈ మామిడికాయ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాక మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. సాఫ్ట్గా అవ్వలేదు అనుకుంటే స్టెయినర్తో వడగట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లంని తీసుకొని వాటర్ యాడ్ చేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి ఈ బెల్లం వాటర్ని. ఆ తర్వాత కడాయి స్టవ్ పై పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ కానీ 1 టీ స్పూన్ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని ఈ మామిడికాయ గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఈ మామిడికాయ గుజ్జుని కలుపుతూ ఒక 3-4 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి కడాయికి అంటకుండా అయ్యేదాకా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా స్టెయిన్ చేయడం వల్ల బెల్లంలో వచ్చే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఈ బెల్లం వాటర్ని మామిడి గుజ్జుని అంతా బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాక మనకి ఇలా తయారవుతుంది ఈ mamidi tandra కోసం. ఇలా కడాయికి అంటకుండా సపరేట్ అవుతున్న టైంలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మామిడి మిశ్రమాన్ని కూడా ఈ ప్లేట్లోకి యాడ్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మామిడి తాండ్రని యాడ్ చేసిన ఈ ప్లేట్ని 2 డేస్ ఎండలో పెట్టుకోవాలి. డేలో ఎండలో, నైట్లో ఫ్యాన్ కింద పెట్టినట్లయితే 2 డేస్లో మనకి రెడీ అయిపోతుంది. 2 డేస్ తర్వాత మనకి కావాల్సిన షేప్లో కట్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది mamidi tandra. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది కదా. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మామిడికాయలతో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.